చెప్పండి. వంద రూపాయలు అన్న సమారాధనకు, వంద రూపాయలు అన్న సమారాధనకు. అమ్మ భోజనం చేశారా? పలివెల కృష్ణ గారు. అమ్మ భక్తులందరూ కూడా మరి అఖండ అన్న సమారాధన కార్యక్రమ రూపాయలు. అల్లూరి సూర్యనారాయణ రాజు గారు వంద రూపాయలు. మూడు ఉన్నాయండి, కొంచెం ఉన్నాయి. ఏమంటే అయితే పదార్థాలు ఎన్ని స్థలములు పట్టినాము, అయితే నీళ్లు మాత్రం కాలువలో పడేయకండి. అయితే భక్తులందరూ కూడా ఏమన్నా భోజనం చేశారా? పేరు చెప్పండి. వడ్ర
అన్నపూర్ణమ్మ వారికి, ఆవులమ్మ అమ్మవారికి, ఆదిలక్ష్మి అమ్మవారికి, ఎత్తింట్ల అమ్మవారికి, మన గ్రామ దేవతలకు.
అన్నపూర్ణమ్మ వారి పీఠానికి జై భవానీ, జై భవానీ.
రెండో పట్నంలో అనాకోడేరు కాలగట్టులో వేంచేస్తున్నటువంటి శ్రీ కాశీ అన్నపూర్ణమ్మ వారి ఆలయం ఆలయం వద్ద గత నాలుగు దశాబ్దాలుగా మరి ఇక్కడ భవానీ మాలలు ధరించినటువంటి భవానీలు ఇక్కడ మరి ఉప్పలపాటి గురుస్వామి గారు అయినటువంటి ఉప్పలపాటి సాయిబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఈ పీఠంలో భవానీలందరూ కూడా దీక్షలు చేపట్టడం జరుగుతుంది.
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ భవానీలు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు కానీ, ఈ దీక్షా కార్యక్రమం, అలాగే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు అమ్మవారి ఆలయ సమక్షంలో ఆలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున మూడు నుంచి నాలుగు వేల మంది పైగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం మరి భవానీలు, స్థానికులు, భక్తుల సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. మరి ప్రతి ఏటా కూడా నిర్వహించే కార్యక్రమంలో మరి దూర ప్రాంతాల నుంచి, అన్ని ప్రాంతాల, అన్ని వార్డుల నుంచి కూడా భక్తి భావంతో విచ్చేసి అన్నప్రసాదం, అమ్మవారి అన్న-, అన్నప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. మరి ఉప్పలపాటి భవానీ గురుస్వామి గారు అయినటువంటి ఉప్పలపాటి సాయిబాబా గారి నేతృత్వంలో యువకులంతా కూడా ఈ దీక్షా కార్యక్రమం చేపట్టి ఈ రోజు మరి సాయంత్రం వేళల్లో మరి గ్రామోత్సవంగా దీపోత్సవ కార్యక్రమం ఊరేగింపు జరుగుతుంది. అలాగే కార్యక్రమాలు సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మరి ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండి శాంతితో మనంతా కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని కోరుకుంటూ.
మాతకు, కాశీ అన్నపూర్ణమ్మ తల్లికి సుబ్రహ్మణ్య స్వామి భవానీ దీక్షలు కాశీ అన్నపూర్ణమ్మ గుడిలో భిక్ష కార్యక్రమం
చెప్పండి.
సుమారుగా నాలుగు
సుమారుగా నాలుగు వేల మంది ఐదు వేల మంది భోజనాలు పెడుతున్నాం ప్రతి సంవత్సరం కూడా. ముప్పై సంవత్సరం బట్టి సాయంకాలం జ్యోతి ఊరేగింపు నాలుగు గంటల కాడి సాయంకాలం పది వరకు కూడా కలశ జ్యోతి ఊరేగింపు ప్రారంభం.
సాయంత్రం శ్రీ కాశీ అన్నపూర్ణమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఈ రోజు గొప్ప అఖండ అన్న సమారాధన జరుగుతుంది. భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం ఐదు గంటలకు.